రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేసి పాలు చేసిన జగన్ ప్రభుత్వాన్ని సాగనంపాలని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. బుధవారం రాత్రి హనుమాన్ జంక్షన్ లో ఆమెకు ఘనంగా స్వాగతం లభించింది. నిజం గెలవాలి యాత్రలో భాగంగా బాపులపాడు మండలం బిళ్ళనపల్లి గ్రామంలో చంద్రబాబు అరెస్టు సమయంలో మృతి చెందిన రెండు కుటుంబాలను పరామర్శించేందుకు భువనేశ్వరి ఏలూరు జిల్లా నుండి కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ వచ్చిన భువనేశ్వరికి తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు, జనసేన నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హనుమాన్ ఆలయం నుండి ఆమె ప్రసంగించారు. మరొక 2 నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, రాగానే మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లుగా తెలిపారు. కార్యకర్తలు ధైర్యంగా ఉండండి, నిజం గెలవాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో భువనేశ్వరి ముందుగా అభయాంజనేయ స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించారు. మహిళలు భువనేశ్వరికి హారతులు పట్టి జేజేలు పలికారు.
వెళ్ళి ఆయన ఓదార్చి భరోసా ఇచ్చి ఏమని తెలుగుదేశం పార్టీయే కాదు, ఆయన కుటుంబం ఎప్పుడు వారికి అండగా ఉంటుందని. మేమెప్పుడు బయటికి రాలేదు, నేను ఎప్పుడు కార్యకర్తల్ని చూడలేదు. కానీ ఇది ఎందుకో దేవుడిచ్చాడు నాకు. అని మీ ఉత్సాహం చూస్తే మాటలే రావట్లేదు. ఇలా పార్టీ కోసం.